దేవుని మాటలను వాడు అపవాది వాడు ఆ వ్యతిరేకిస్తూ ఉన్నాడు. దేవుని మాటలనే అబద్ధలుగా చేస్తూ ఉన్నాడు. దేవుని బంధం కలిగిన వారిని దుష్క్రియలకు గురి చేస్తూ ఉంటాడు అపవాది వాడు. ఎప్పుడైతే మనం దేవుని బంధాన్ని కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనము దేవునితో సహవాసాన్ని కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనం దేవుని యొక్క అనుబంధాన్ని కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనం దేవునిలో ఎదుగుతూ ఉంటామో, ఎప్పుడైతే దేవునిలో మనం బలపడే కొలది, ఎప్పుడైతే దేవునిలో నువ్వు నడిచే కొలది, ఎప్పుడైతే నువ్వు దేవునిలో బలంగా వాడే కొలది, నువ్వు దేవునిలో శక్తివంతురాలుగా ఆ వాడబడగల కొలది, అపవాది వాడు ఇలాంటి మాటలను చేస్తూ ఉంటాడు. ఎలా అంటే దేవుని మాటలు మనలో వ్యతిరేకించేటట్లు చేస్తూ ఉంటాడు. మీకు ఇంకో ప్రశ్న, ఇక్కడ దేవుడికి సమస్తమును మంచిదని తెలిసి ఉంది, మరి ఇక్కడ జీవవృక్షమునిచ్చాడు. మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షములను దేవుడు ఎందుకు ఇయ్యాలి? ఇవ్వాల్సిన పనేమిటి? మరి దేవుడే మంచి కోరుకునేవాడు, దేవుడే మన మంచిని కోరుకునేవాడు, దేవుడే మనల్ని ప్రేమించేవాడు, దేవుడు మనం ఎదగాలని చూస్తూ ఉంటాడు. మన ఎడల మన మన ఎడల ఒక మంచితనాన్ని ఆయన కలిగి ఉంటాడు. మన ఎడల ఒక మంచి ప్రణాళికను ఆయన కలిగి ఉంటాడు. మన ఎడల ఒక నిర్ణయాన్ని కలిగి ఉంటాడు. మన ఎడల ఒక తీర్మానాన్ని ఆయన కలిగి ఉంటాడు. మన ఎడల ఒక ఆశను కలిగి ఉంటాడు ఆయన. ఇదిగో నా బిడ్డని ఇలా ఆశీర్వదించాలి నేను, ఇదిగో నా బిడ్డని ఇలా అనేకమైన మేళ్లతో నేను నింపాలనుకుంటూ ఉన్నాను, నా బిడ్డల్ని నేను ఆశీర్వదించాలనుకుంటున్నాను, నా బిడ్డల్ని మనం ఎదిగితే ఆయన ఇంకా సంతోషిస్తూ ఉంటాడు. మరి అలాంటిది తెలివినిచ్చు మంచి చెడ్డల వృక్షములు ఎందుకు సృష్టించాలి దేవుడు? ప్రేమించేవాడు కదా ఆయన. ప్రేమించేవాడు అన్నప్పుడు మరి ఇప్పుడు మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలములు ఎందుకు ఇవ్వాలి? ఫలములు మరి తింటే చచ్చిపోతారని తెలుసు కూడా వారి బ్రతుకులు నాశనం అయిపోతాయి, మరి దేవుని నుంచి దూరం అయిపోతారు, మరి దేవుని నుంచి ఏ దూరంగా అయిపోయి వారి ఆలోచన ప్రకారంగా జీవిస్తారు, వారి సొంత నిర్ణయాలు వాళ్ళు నడుస్తారు, వారి ఇష్ట ప్రకారంగా వాళ్ళు నడుస్తారను తెలిసి కూడా దేవుడు చెడ్డల వృక్షములు ఎందుకు సృష్టించాడు? కారణమేమిటి? కారణమేమై ఉంది? దాని వెనకాల దేవుని ఆలోచన ఏంటి? ఎప్పుడైనా గ్రహించారా? ఎప్పుడైనా ఆలోచింపజేశారా? చెప్పండి, కారణం ఏమిటి? కారణం ఏమిటండి చెప్పండి. ఎన్నో సంవత్సరాల నుంచి మనం బైబిల్ని ధ్యానించుకుంటూ ఉంటున్నాం. ఆదాము అవ్వ స్టోరీ అబ్బో ఎన్నో సార్లు విన్నుంటాం. ఈ ఆదాము అవ్వ కథలే మనం పిల్లలకి కథలు కథలుగా చూపుతూ ఉంటాం.
మరి దేవుడు మనల్ని ప్రేమించిన వాడైతే మరి చెడ్డల వృక్షంలో ఎందుకు ఇవ్వాలి చెప్పమంటారా? ఎందుకు ఇచ్చాడు చెప్పమంటారా? ఎంచుకునే అవకాశాన్ని కూడా దేవుడు నీకే ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకు మంచి కావాలో మంచి ప్రకారంగా నడిస్తే ఏం పొందుకుంటారో, చెడు ప్రకారంగా నడిస్తే ఏం పోగొట్టుకుంటారో తెలియటానికి దేవుడు అక్కడ అవకాశాన్ని ఇచ్చాడు. ఇదిగో రెండు మార్గాలు ఇచ్చాడు అక్కడ, మంచి మార్గము, చెడ్డ మార్గము. కానీ మనుషులు ఏం చేశారు? చెడు మార్గమునే ఎంచుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అందుకనే ఆ వృక్ష ఫలమునిచ్చాడు. మంచి మంచి వృక్షములను, చెడ వృక్షములను ఆయన సృష్టించడానికి గల కారణము అదే. ఆరో వచనంలో అంటాడు, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియును ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలంలో కొన్ని